Hi friends, welcome to Shyam Institute D S C Acharya YouTube channel. ఈ రోజు మనకి ఒక మంచి న్యూస్ అనేది మరలా మన టెట్ ప్రిపేర్ అవుతున్న వారికి, త్వరలో డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వారికి, ఆల్రెడీగా ప్రభుత్వ ఉద్యోగం సంపాదించిన ఉపాధ్యాయుల గురించి ఒక న్యూస్ రావటం జరిగింది. మరి డిఎస్సికి సంబంధించి కానీ కాంపిటేటివ్కి సంబంధించి ఏ న్యూస్ వచ్చినా మీకు ముందుగా అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతో మనం చాలా వీడియోస్ చేస్తూ ఉంటాం. ఈ రోజు దానిలో భాగంగా మీకు ముందుగా ఈ రోజు సర్వీస్లో ఉన్న టీచర్లకు టెట్ రాసే అవకాశం అనే పేరుతో ఈ రోజు మనకు న్యూస్ అనేది రావటం జరిగింది. అంటే ఆడిగా ప్రభుత్వ ఉద్యోగం సంపాదించిన వారికి కూడా కన్ఫర్మ్ గా టెట్ నోటిఫికేషన్ అనేది రావటం జరుగుతుంది. అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన నేపథ్యంలో చూడండి, రెండు రోజుల్లో నోటిఫికేషన్ అని చెప్పి అన్నాడు మిత్రులారా. ఇది ఒక మంచి అవకాశం మీకు. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష రాసేందుకు ప్రస్తుతం పనిచేస్తున్న టీచర్లకు అవకాశం కల్పించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. రెండు వేల పదకొండుకు ముందు టెట్ లేకుండా, ఇయర్ ఇయర్ గుర్తు పెట్టుకోండి ప్రభుత్వ ఉద్యోగులారా, సార్ మీకోసమే, మేడం మీకోసమే, రెండు వేల పదకొండుకు ముందు టెట్ లేకుండా ఉపాధ్యాయ వృత్తిలోనికి ప్రవేశించిన టీచర్లకు టెట్ రాసుకునే ఒక అవకాశం కల్పిస్తుంది ఈ నోటిఫికేషన్ లో. రెండు రోజుల్లో టెట్ నోటిఫికేషన్ విడుదల కానుంది. టూ డేస్ లో నోటిఫికేషన్ రాబోతుంది. సర్వీస్ లో ఉన్న ఉపాధ్యాయులు ఉద్యోగంలో కొనసాగాలంటే టెట్ పాస్ కావాలని సుప్రీంకోర్టు సెప్టెంబర్ ఒకటిన తీర్పు వెలువరించింది. అప్పటి నుండి రెండేళ్లలో ఉత్తీర్ణులు కావాలని స్పష్టం చేసింది. అంటే ట్వంటీ ట్వంటీ సెవెన్ లోపు ఆల్రెడీగా ప్రభుత్వ ఉద్యోగం సంపాదించిన వారు ఒకవేళ టెట్ క్వాలిఫై కాకుండా రెండు వేల పదకొండుకు ముందు ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించారో అటువంటి టీచర్లు కూడా ఈ టెట్ ఖచ్చితంగా రాయాల్సిందే. సో అదేవిధంగా ఆలోచించినట్లయితే ఐదేళ్లలో పదవీ విరమణ చేయబోయే వారికి అవసరం లేదని, అయితే పదోన్నతి పొందాలంటే టెట్ పాస్ అవ్వాలని సూచించింది. సుప్రీంకోర్టు తీర్పుపై ఇప్పటికే కొన్ని సంఘాలు రివ్యూ పిటిషన్లు వేశాయి. ఈ తీర్పు కోసం వేచి ఉండే వారికి వెసులుబాటు కల్పిస్తారు. ఇది ఒక పాయింట్ హైలైట్ చేసుకోండి. ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చిన వెంటనే పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్ షెడ్యూల్ ని విడుదల చేయనుంది. సో ఈసారి అర్హత తగ్గింపు లేదు అని చెప్పి గవర్నమెంట్ కూడా ఆథరైజ్డ్ గా చెప్పడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ విభిన్న ప్రతిభావంతులకు డిగ్రీలో నలభై శాతం మార్కులున్న బీఈడీలో ప్రవేశం కల్పిస్తున్నారు. ఈ సడలింపుతో బీఈడీ పూర్తి చేసిన అభ్యర్థులు ఆ తర్వాత టెట్ రాయాలంటే నలభై ఐదు శాతం మార్కులు అవసరమవుతున్నాయి. రీసెంట్ డిఎస్సిలో కేసులు మనం చూసాం. గత కొన్నేళ్లుగా ఈ నిబంధన సడలిస్తూ నలభై శాతం ఉన్న టెట్ రాసేందుకు అవకాశం కల్పిస్తున్నారు. ఈసారి చాలా జాగ్రత్త, నలభై ఐదు శాతం మార్కులుంటేనే పాఠశాల విద్యాశాఖ టెట్ అర్హతకు అవకాశం కల్పిస్తుంది. ఇదొక చాలా గొప్ప న్యూస్. ఇది ఒకటి చూడండి, అర్హతలు ఇచ్చాడు రెండు రోజుల్లో. అంటే మనం ప్రధానంగా మనకు పరిశీలిస్తే ఇంకా టూ డేస్ లో మనకి టెట్ నోటిఫికేషన్ రాబోతుంది సార్. టూ డేస్ లో టెట్ నోటిఫికేషన్ రాబోతుంది. ప్రభుత్వం, మన విద్యాశాఖ మంత్రి ఖచ్చితంగా చెబుతున్నారు నలభై ఐదు రోజుల్లో మేము ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని చెప్పి. మరి ఇలాంటి నేపథ్యంలో ఈ తక్కువ టైంలో మన ఉద్యోగం సాధించాలంటే అవకాశం ఉన్నవారు మన ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్కి రండి. ఆఫ్లైన్ ఆల్రెడీ కొత్త బ్యాచ్ అనేది స్టార్ట్ చేశాం. లేదు సార్, మేము ఆల్రెడీ ఉద్యోగం సంపాదించాం కాబట్టి మేము రామలేమనేవారు డైలీ ఎగ్జామ్స్ మనం కండక్ట్ చేస్తున్నాం, వీక్లీ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం. అది లేదు సార్, డైలీ మేము స్కూల్లో బిజీగా ఉంటాం అనుకునేవారు ఖచ్చితంగా మీరు మన డిఎస్సి ఆచార్య యాప్ అనేది ప్లే స్టోర్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. ఎస్జిటి టీచర్స్ కానీ school assistants all exception Hindi, Telugu, P E T తప్ప ఆల్ అసిస్టెంట్స్ అందరికీ బయాలజీ కానీ ఇంగ్లీష్ కానీ అదేవిధంగా సోషల్ స్టడీస్ కానీ మ్యాథమెటిక్స్ కానీ వీళ్ళందరికీ ప్రిపేర్ అవుతున్న ప్రభుత్వ ఉద్యోగులారా, టెట్ మీరు క్వాలిఫై కావాలి కాబట్టి మన యాప్ మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీకు నచ్చిన టైంలో మీరు ట్రావెలింగ్లోనో, మీ స్కూల్ ఖాళీ టైంలోనో, లేదా ఇంటి దగ్గర మా క్లాసులు మీరు వినే సౌకర్యం మీకు కల్పిస్తున్నాం. అది కూడా updated syllabus updated syllabus senior most faculty మీలాంటి ఉపాధ్యాయులతోనే చెప్పించడం జరిగింది. సో ఒక ప్రభుత్వ ఉపాధ్యాయులారా, మీరు ఖచ్చితంగా మనకి అవకాశం అనేది ఒక అద్భుతమైన అవకాశం, దీన్ని ఉపయోగించుకోండి. మరి అదే విధముగా రెండు రోజుల్లో ఇవ్వనున్న టెట్లో రెండు వేల పదకొండుకు ముందు ఆ తర్వాత విద్యార్హతలు నిర్ణయించింది. సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులకు విద్యార్హతల్లో కనీస మార్కులు ఉండాలనే దానిపై ఇంతవరకు స్పష్టత లేదు. సెవెంటీ ఫైవ్ మార్క్స్ రావాలా, సిక్స్టీ మార్క్స్ రావాలా, నైంటీ మార్క్స్ రావాలనేది అతి త్వరలో రాబోతున్న రెండు రోజుల్లో రాబోతున్న టెట్ నోటిఫికేషన్లో పక్కా క్లారిటీ ఇస్తాడు. క్వాలిఫై కావడం అయితే కన్ఫర్మ్ కాబట్టి గుర్తుపెట్టుకోండి. రెండు వేల పదకొండుకు ముందు అభ్యర్థులు టెట్ రాసేందుకు ఎస్జిటిలకు ఇంటర్మీడియట్లో ఓసీలకు నలభై ఐదు శాతం, బీసీ, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, మాజీ సైనికోద్యోగులకు నలభై శాతం అర్హ మార్కులు ఉండాలి. రెండు వేల పదకొండు తర్వాత పేపర్ వన్ ఎస్జిటి రాసే ఓసీ అభ్యర్థులకు నిర్ణీత అర్హతలో యాభై శాతం, బీసీ, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, మాజీ సైనికోద్యోగులకు నలభై ఐదు శాతం మార్కులు ఉండాలి. సో పేపర్ టూ రాసే వారికి సైతం నిర్ణీత అర్హతలో ఓసీలకు యాభై శాతం, ఇతరులకు నలభై ఐదు శాతం మార్కులు ఉండాలి. ఇది ఈ రోజు వచ్చినటువంటి న్యూస్ కాబట్టి ఆల్రెడీగా ఉద్యోగం సాధించిన ఉపాధ్యాయ మిత్రులు అతి త్వరలో ఉద్యోగం సాధించబోతున్న రెండు వేల ఇరవై ఆరులో డిఎస్సికి విజయం సాధించబోతున్న ఉపాధ్యాయులు, సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఇది ఒక అద్భుతమైనటువంటి మంచి శుభవార్తగా మనం తీసుకోవాలి. ఒక అవకాశం వచ్చింది కాబట్టి సో ఆచార్య యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఆల్ అసిస్టెంట్కి సంబంధించి టెట్ సిలబస్ వరకు, ఎస్జిటి డిఎస్సి వారికి, స్కూల్ అసిస్టెంట్ సోషల్ డిఎస్సి వారికి మన ఆచార్య యాప్లో ఒక అద్భుతమైనటువంటి అప్డేటెడ్ వీడియోస్, లైవ్ క్లాసులు మేము ఉన్నామేమో, ఆఫ్లైన్ క్లాసెస్ ఉన్నామేమి అనే రీతిలో మనం క్లాసులు చెప్పించడం జరిగింది. లేటెస్ట్ టెక్స్ట్ బుక్స్ను బేస్ చేసుకుని ఈ అద్భుతమైన అవకాశాన్ని ఉపయోగించుకొని డైలీ ఎగ్జామ్ సిరీస్లో కానీ వీక్లీ ఎగ్జామ్ సిరీస్లో కానీ మీరు చేరి ఖచ్చితంగా మీరు క్వాలిఫై అయ్యి కాబోతున్న ఉపాధ్యాయులు కూడా ఉద్యోగం సాధించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.